తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. chandrababu naidu గారు ఈ రోజు ఢిల్లీకి బయలుదేరుతున్నారు. అయితే ఆయన అమిత్ షాని కలవబోతున్నట్లు, బీజేపీతో పొత్తుపై ఒక క్లారిటీ తీసుకోవడానికి వెళ్తున్నట్లుగా మనకి తెలుస్తుంది. అయితే దీనిపై స్పందించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. ఇప్పుడు ఆయన అడిగి వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్, chandrababu naidu గారు అయితే అమిత్ షా గారిని కలవడానికి అయితే ఢిల్లీ వెళ్ళారు. అయితే దీని వెనక పొత్తు కోసం మాత్రమే వెళ్తున్నారు, సీట్ల సర్దుబాటు ఎలా ఉండబోతుంది, పొత్తులు ఎలా జరుపుకోవాలి అనే ఒక కంక్లూజన్కి వచ్చేలా అయితే దాన్ని ఆ నిర్ణయం తీసుకోవడానికి వెళ్తున్నారని అయితే మనకైతే తెలుస్తుంది సార్. అంటే నిజంగా ఆయన దానికోసమే వెళ్తున్నారా, ఇంకేమైనా ఇతర కారణాలు ఉండొచ్చా సార్?
అంటే chandrababu delhi పర్యటన పైన మిశ్రమ స్పందన వ్యక్తమవుతోంది. కొంతమంది సంతోషంగా ఉన్నారు, కొంతమంది బోరు బోరు నేడిచేస్తున్నారు.
Yes
పవన్ కళ్యాణ్ సక్సెస్ అయ్యాడు, ఆయన కంగ్రాట్స్ చెప్పాలా? ఎందుకని మరి ఏ దేనికోసం అయితే అతను ఇన్నాళ్ళు పోరాటం చేశాడో, నాలుగున్నర నెలలుగా బీజేపీని తెలుగుదేశాన్ని కలపాలని, మొత్తానికి అపాయింట్మెంటు తర్వాత ఈరోజు మాజీ ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటన, ఈ అలయన్స్లోకి బీజేపీ కూడా రాబోతోందనే సమాచారం మనం చూస్తున్నాం.
yes yes
వీళ్ళ ముగ్గురు ఏకమవుతున్నారని తెలిసి ఇక ఆయన తాడేపల్లి ప్యాలెస్లో కంటికి కడివిడిగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు రోదన అదే అసెంబ్లీలో కూడా కనపడింది మనకి.
<laughs> yes yes
గత రెండు రోజులుగా ఆయన అసలు కలవరం, కల్లోలం, కంగారు, ఏ విధంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు గందరగోళం అసెంబ్లీ అంతా చేసేస్తున్నాడో మనం చూస్తున్నాం. ఇదేనమాట. ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం జనసేన పొత్తుంటుంది ఇప్పుడు దాకా అనుకున్నది కాస్త ఇప్పుడు బీజేపీ కూడా వస్తుండేసరికి రెండు వేల పద్నాలుగు మళ్ళీ రిపీట్ అవుతుందా?
yes yeah
అప్పుడు సక్సెస్ ఫార్ములా మళ్ళా ఇప్పుడు ఇంప్లికబులా, మళ్ళా జగన్మోహన్ రెడ్డి ఓటమి పాలవుతాడా అనే ఒక ఇది.
yes
మరో అంశం ఏంటంటే బీజేపీని ఆంధ్రప్రదేశ్ ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. chandrababu జైల్లో ఉన్న వేయడానికి కూడా జగన్మోహన్ రెడ్డికి బీజేపీ అండదండలే కారణం.
yeah అవును,
జగన్మోహన్ రెడ్డి పార్టీ వైసీపీ అనేది బీజేపీ బి టీం అనేది ప్రజల్లోకి వెళ్తున్న నేపథ్యంలో ఈయనేంటి మళ్ళా వెళ్ళి బీజేపీతో స్నేహం చేస్తున్నాడు
ఎస్. ఇప్పుడు అందరికీ ఉన్న క్వశ్చన్ అదే, పెద్ద క్వశ్చన్ అది.
అనే ఒక ఇది సందేహాలు వస్తున్న దీంట్లో ఇప్పుడు ఏంటంటే కేంద్రం ఆధారం, అన్ని రాష్ట్రాలకి ఆధారం కేంద్రం, ఆంధ్రప్రదేశ్కు మరీ అవసరం.
ఎస్ ఎస్ కేంద్రం.
కేంద్ర సహకారం లేకపోతే ఆంధ్రప్రదేశ్ దివాళా తీసేసింది ఆల్రెడీ ఇప్పటికే.
ఎస్
ఇప్పుడు మళ్ళా ఇది వేళ్ళూనుకోవాలి, మళ్ళా పునాదుల నుంచి దీన్ని నిర్మించాలంటే కేంద్రం నుంచి సహకారం ఉండాలి. రెండు వేల పద్నాలుగులో ఏ విధంగా అయితే మోడీ ప్రభుత్వం మొదట మూడున్నర నెలలు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సహకరించిందో, ఏది పోలవరం నిర్మాణానికి కానీ, ఈ అత్యున్నత విద్యా సంస్థలు ఐజర్, ఐఐటి ఇవన్నీ కూడా వచ్చేసాయి అప్పుడు, నిఫ్ట్, ఎన్ఐటీలు తాడేపల్లిగూడెంలో, ఆ తర్వాత అమ్మ మన మంగళగిరిలో ఎయిమ్స్, ఆ నిర్మాణాలన్నీ పూర్తిగా వచ్చేసాయి.
ఎస్ ఎస్ ఓకే.
అప్పట్లో ఏంటంటే కేంద్ర మంత్రులు వరదెత్తేవాళ్ళు ఎక్కడికి? ఆంధ్రప్రదేశ్కి.
ఆంధ్రప్రదేశ్.
ఇక రాజ్నాథ్ సింగ్, గడ్కరీ, నిర్మలా సీతారామన్ వీళ్ళంతా కూడా అక్కడికి వచ్చి శంకుస్థాపనలో, ప్రారంభోత్సవాలు ఇలా జరుగుతూ ఉన్న దీంట్లో మోడీయే వచ్చి శంకుస్థాపన కూడా చేశాడు అమరావతి.
ఓకే.
కాకపోతే అవన్నీ కూడా నిలిపేశారు, ఆ కన్స్ట్రక్షన్స్ అన్నీ ఆగిపోయాయి.
మధ్యలోనే ఆగిపోయాయి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ ఐదేళ్లలో కేంద్రం నుంచి ఏ ఒక్క మంత్రి ఇక్కడికి రావడం, ఇక్కడ ప్రారంభోత్సవాలు, ఇక్కడ శంకుస్థాపనలు చేసిన దాఖలాలు లేవు.
ఎస్.
అరాకొరా రెండు మూడు ఏదైనా జరిగినా అవి రెండోసారి శంకుస్థాపన, మూడోసారి శంకుస్థాపన, చెల్లికి మళ్ళీ పెళ్ళి ఏదో ఉంటుంది, ఆ విధంగా చేశారు తప్ప అది బ్రేక్ అయింది కేంద్ర రాష్ట్రం మధ్య.
ఎస్. ఓకే.
ఇప్పుడు మళ్ళీ అది పునరుద్ధరించే ప్రక్రియ.
ప్రక్రియ జరుగుతుందంటారు.
ఆల్రెడీ తెలుగుదేశం జనసేన అలయన్స్ అయిపోయింది, ఎవరెవరి సీట్లు కూడా సర్దుబాటు జరిగిపోయింది అనుకున్న ప్రదేశంలో ఇప్పుడు బీజేపీ వస్తే మరి ఈ సీట్ల సర్దుబాటు ఎలా ఉంటుంది?
ఎస్. యా, అవును.
తెలుగుదేశం ఎంత, బీజేపీ ఎంత, జనసేన ఎంత, అసలు ఈ పొత్తు సక్సెస్ అవుతుందా అంటే బీజేపీ తెలుగుదేశం సహజ మిత్రులు, న్యాచురల్ ఫ్రెండ్స్ అనమాట, న్యాచురల్ అలీస్.
ఎస్. ఎస్. అవును.
మనం ఒకప్పుడు రిలయబుల్ పార్ట్నర్ అనేవాడు వాజ్పేయి, ఎవరిని?
ఓకే. అవును.
ఈ తెలుగుదేశం పార్టీని, చంద్రబాబును అన్నమాట.
తెలుగుదేశం పార్టీతో. ఎస్.
నమ్మదగిన స్నేహితుడిగా నడిచిన దీంట్లో అప్పుడు అద్వానీ వాజ్పేయి హయాంలో బీజేపీ, ఎన్టీఆర్ చంద్రబాబు హయాంలో తెలుగుదేశం మధ్య అంత చక్కటి అనుబంధం నడిచేది.
ఎస్. టీడీపీ.
ఎన్టీఆర్ ఏం చేసేవాళ్ళంటే ఎయిటీ త్రీలో మొదటి నుంచి తెలుగుదేశం పొత్తులతోనే వచ్చింది.
అవును.
ఫస్ట్ ఎలక్షన్ సంజయ్ విచార్ మంచ్తో ఐదు స్థానాల్లో పొత్తు పెట్టుకున్నారు. ఆ తర్వాత ఆయన్ని దించేసి నాదెండ్ల భాస్కర్రావు ఎక్కినప్పుడు మళ్ళా ఎయిటీ ఫైవ్ ఎలక్షన్లో అటు వామపక్షాలు సిపిఐ, సిపిఎం, ఇటు బీజేపీ, అటు లెఫ్ట్ ఇటు రైటు రెండింటితో నడిచాడు. ఎవరు?
టీడీ ఎన్టీఆర్.
ఎన్టీఆర్ ఘన విజయం సాధించాడు ఎయిటీ ఫైవ్.
ఎస్.
ఎయిటీ నైన్లో మళ్ళీ ఓడిపోయాడు.
Okay.
ఎయిటీ నైన్లో ఓడిపోయినా మిత్రపక్షాలకి ఆయనకి దూరం పెరగలేదు.
ఓకే.
అంటే అప్పుడు మర్రి చెన్నారెడ్డి ఏదో సంతకాల సేకరణ ఉద్యమం చేపట్టి ఎన్టీ రామారావు మీద విమర్శలు చేసి ఏదో అది ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అప్రదిష్ట పాలైంది. తొంభై నాలుగులో మళ్ళీ ఎన్టీఆర్ గెలిచాడు.
ఓకే.
ఇప్పుడు ఈ ఎనభై తొమ్మిది తొంభై నాలుగు ఆ ఓటమి ఈ గెలుపు మధ్య మనం చూసినట్లయితే థండరింగ్ విక్టరీ అన్నమాట. అంత వేవ్ ఎప్పుడూ రాలేదు. వన్ ఇయర్కే ఎన్టీఆర్ చనిపోయారు. ఇక అక్కడి నుంచి చంద్రబాబు హయాం ప్రారంభమైంది.
Yes. Chandrababu. Yes.
పన్నెండేళ్ళు ఆయన నాయకత్వం అయితే ఒక ముప్పై ఏళ్ళుగా ఈ నాయకత్వం.
Yes.
Chandrababu హయాం వచ్చిన తర్వాత బీజేపీతో ఆసిలేషన్ నడుస్తోంది.
ఓకే.
ఏది పొత్తులు మళ్ళా భగ్నాలు నడిచాయి.
విడిపోవటాలు, కలవటాలు.
ఇప్పుడు తొంభై ఎనిమిది పార్లమెంట్ ఎన్నికలు వచ్చాయి.
ఎస్
పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ బాగా బలపడింది.
అవును
ఉమ్మడి రాష్ట్రంలో ఎయిటీన్ పర్సెంట్ ఓట్లు వచ్చాయి. పద్దెనిమిది శాతం ఎప్పుడైతే బీజేపీకి వచ్చి తెలుగుదేశం ముప్పై రెండు శాతం ఓట్లకు వెళ్ళిపోయిందో అప్పుడు ఈయన మేల్కొని బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు.
ఎస్
తద్వారా ఉభయతారకంగా నడిచింది, ఇద్దరూ లాభపడ్డారు అన్నమాట.
ఓకే
నెక్స్ట్ మళ్ళా బీజేపీకి దూరం జరిగిన తర్వాత ఈ టీఆర్ఎస్ ఆవిర్భావం, టీఆర్ఎస్ కాంగ్రెస్ కమ్యూనిస్టులు ఏకమై తెలుగుదేశం పార్టీని ఓడించటం మనం చూసాం.
ఎస్
ఏది రెండు వేల నాలుగు రాజశేఖర్ రెడ్డి పాదయాత్ర ఇంపాక్ట్ పడుతుందన్నమాట.
ఓకే అవును ఎస్
అప్పుడు మళ్ళా రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి దూరం జరిగాడు, కమ్యూనిస్టులు టీఆర్ఎస్ తెలుగుదేశం వైపు వచ్చాయి. ఎప్పుడది రెండు వేల తొమ్మిదిలో.
ఎస్
ఈ సందర్భంలో బీజేపీ ఒకటే పోటీ చేసి దెబ్బతింది.
ఎస్
బీజేపీ ఒకటే పోటీ చేయటం వల్ల తీవ్రంగా నష్టపోయిన పరిస్థితుల్లో బీజేపీకి ఇవాళ ఎవరో ఒకళ్ళ పొత్తు కావాలని రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగినప్పుడు మళ్ళా బీజేపీ తెలుగుదేశం పొత్తు పెట్టుకున్నాయి.
అవసరం కలిసాయి. ఎస్
నలభై రెండు లోక్సభ స్థానాలుంటే ఉమ్మడి రాష్ట్రంలో పన్నెండు బీజేపీ, ముప్పై ఏమో తెలుగుదేశం కంటెస్ట్ చేశాయి.
ఎస్
ఆంధ్రప్రదేశ్లో కూడా అలాగే నడిచింది. నాలుగు ఎంపీ సీట్లు బీజేపీకి ఇస్తే మూడు గెలిచారు, ఒక నాలుగు అసెంబ్లీ సీట్లు కూడా గెలిచారు. ఆ ప్రభుత్వంలో టీడీపీ ఉంది, ఈ ప్రభుత్వంలో బీజేపీ ఉంది.
ఎస్ సరిపోయింది.
ఇట్లా ఎన్డీఏ నడిచింది. ఇక్కడ మోడీ ప్రభుత్వం, chandrababu ప్రభుత్వం సక్సెస్ఫుల్గా ఒక త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నడిచింది.
రాష్ట్రంలో chandrababu నాయుడు గారు ప్రభుత్వం. ఎస్
మళ్ళా భగ్నమైంది. జగన్మోహన్ రెడ్డి సవాళ్ల వల్ల ఏంటి ప్రత్యేక హోదా అనే నినాదంతో మీరు దమ్ముంటే chandrababu నీ మంత్రులను రాజీనామా చేయించు ఇలా అనేసరికి ఈయన కూడా కొంత రియాక్ట్ అయ్యి అశోక్ గజపతిరాజు, సుజనా చౌదరిని రాజీనామా చేయించారు.
ఓకే ఓకే
అప్పుడు బయటకు వచ్చేసారు. బయటకు వచ్చేసిన తర్వాత నెక్స్ట్ ఎలక్షన్ మొన్న చూసాం. ఏంటి రెండు వేల పంతొమ్మిదిలో ఎవరికి వాళ్ళు పోటీ చేశారు, అందరూ దెబ్బతిన్నారు.
అవును, విడివిడిగా చేశారు. ఎస్
అక్కడ జనసేన వచ్చింది, ఎవరు పవన్ కళ్యాణ్ అక్కడ ఇంపాక్ట్ అన్నమాట.
ఓకే
ఇప్పుడు విడివిడిగా పోటీ చేసి దెబ్బతిన్నాయి Telugu Desam, Janasena, BJP.
Janasena, B J P. Yes
BJP దగ్గర దగ్గర మొత్తం అన్ని స్థానాల్లో కంటెస్ట్ చేసింది, నూట డెబ్భై మూడు స్థానాల్లో. ఎంత వచ్చింది? Zero point eight five percent.
okay sir.
అన్ని స్థానాల్లో డిపాజిట్లు పోయాయి.
ఎస్
జనసేన అంతే, Janasena CPI, CPM, బీఎస్పీతో పొత్తు పెట్టుకుంది.
yes
నూట ముప్పై ఆరు సీట్లలో కంటెస్ట్ చేస్తే నూట ఇరవై రెండు సీట్లలో డిపాజిట్ పోయింది.
ఓకే Pawan Kalyan గారికి.
ఎవరికి? పవన్ కళ్యాణ్. పదహారు సీట్లలోనే డిపాజిట్ వచ్చింది.
సార్ సార్ అయితే
ఆయన ఒక్కడు రెండు సీట్లలో సెకండ్ ప్లేస్, థర్డ్ ప్లేస్ వచ్చాడు. గెలిచిన ఒక్కడు రాజోలు రాపాక వరప్రసాద్ జగనెప్కి ఫిరాయించాడు.
ఓకే సార్,
అలా దెబ్బతిన్నాయి.
యా
ఇప్పుడేంటి, మళ్ళా మూడు కలిస్తే ఒక ఉమ్మడి శక్తిగా, మూడు కలిసి ఒక మహాశక్తిగా మారే అవకాశం ఉంది కాబట్టి మరి వాళ్ళు కలిసే అవకాశం ఉంది.
ఉంది, కలుస్తున్నాయి సార్. అయితే మనం చూసుకున్నట్లయితే chandrababu naidu గారు పది అసెంబ్లీ స్థానాలు ఆఫర్ చేస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. అంటే బీజేపీకి మనం చూసుకుంటే ఏపీలో అంత పెద్ద ప్రాబల్యం అయితే లేదు. పది అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తారా? ఈయన అన్ని ఇవ్వగలుగుతారా? ముందు అసలు అందులో గెలిచే సత్తా ఉందంటారా బీజేపీకి? ఎన్ని ఇవ్వబోతున్నారు అసలు సీట్లు?
అంటే వాళ్ళు యాక్చువల్గా ఏంటంటే లోక్సభ స్థానాలు ఎక్కువ అడిగే అవకాశం ఉంది. లోక్సభకి వాళ్ళకి గట్టి అభ్యర్థులు ఉన్నారు.
ఓకే, బీజేపీకి.
పురంధేశ్వరి, సుజనా చౌదరి, సీఎం రమేష్, కామినేని శ్రీనివాసు, వీళ్ళందరూ కూడా గతంలో కేంద్ర మంత్రులుగా, రాష్ట్ర మంత్రులుగా పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి అట్లాగే ఈ అసెంబ్లీకి కూడా జరుగుతాయి డిస్కషన్స్.
Yes
ఇప్పుడు Pawan Kalyan అడిగాడు, ముప్పై రెండు అసెంబ్లీ సీట్లు ఏమో అడిగినట్టున్నాడు.
yes
ఈయన ఏదో ఇరవై ఇస్తారు, పాతికి ఇస్తారు అన్నట్టుగా ఏదో కొప్పునూరు పంచాయతీ నడుస్తుంది కదా.
yes sir.
అట్లాగే వాళ్ళు పది అసెంబ్లీ అడిగితే ఈయన ఆరు ఇస్తానంటాడో ఎనిమిది ఇస్తానంటారు. కూర్చుని కలిసి కూర్చుని సీట్లు సర్దుబాటు అనేది అదేమంత ఇష్యూ కాదు.
Okay, yes
పొత్తుందా లేదా అనేదే ముఖ్యం.
yes yes sir. అయితే మొత్తానికైతే chandrababu గారి పర్యటనతో మనకి పొత్తుపై ఒక క్లారిటీ వచ్చేలాగా అయితే కనిపిస్తుంది సార్.
జగన్మోహన్ రెడ్డికేమో కంగారు పుడుతోంది.
<laughs> ఓకే సార్, మొత్తానికి క్లారిటీ కొద్ది రోజుల్లోనే తేలిపోతుంది. సీట్ల సర్దుబాటు కూడా త్వరలో నిర్ణయం తీసుకుంటారనేది మనకు తెలుస్తుంది. సరే, ఏం జరుగుతుంది, వీళ్ళు ఏం చేయబోతున్నారు అనేది మనం చూద్దాం సార్. Thank you.
నమస్తే.